ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. DA పే కమిషన్ పై క్లారిటీభారీగా పెరగనున్న జీతాలు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఇటీవలే 8వ పే కమిషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అందించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఎంత వేతనం పెరుగుతుంది అనే దానిపైన సర్వత్రా చర్చలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టిన బడ్జెట్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి ప్రత్యేకంగా ప్రకటనలు చేయకపోయినప్పటికీ 12 లక్షల రూపాయల వేతనం వరకు పన్నురహితం చేయడం అనేది ఒక రకంగా పెద్ద ఊరటని చెప్పవచ్చు. ప్రధానంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇటీవలే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశిస్తూ 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. అయితే ఇప్పటివరకు దీనికి సంబంధించిన ఎలాంటి సన్నాహక ప్రకటనలు జరగలేదు. అయినప్పటికీ ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. 7వ పే కమిషన్ ఈ సంవత్సరం చివరితో ముగిసిపోతుంది. 2026 జనవరి 1వ తేదీ నుంచి అమలు కానున్నటువంటి 8వ పే కమిషన్ ఎంతమేర వేతనాలు పెంచుతుంది అనే దానిపైన సర్వత్రా చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలో 8వ పే కమిషన్పై కొంతమంది నిపుణులు బేసిక్ ప్రాథమిక జీతం 108 to 186% పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. అదే సమయంలో మాజీ ఆర్థిక కార్యదర్శి సుభాష్ చంద్ర గర్గ్ ఇటీవలే ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో ఈ పెరుగుదలపై 20 నుండి గరిష్టంగా 30% పరిమితం కానుందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు దీనిపైన ఉద్యోగులు ఏ విధంగా సంతోషపడతారన్న దానిపైన కూడా మనం ఇప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం బేసిక్ పే ఎంత పెంచినా సరే ఇప్పుడు జనవరి 2025 నెలలో డియర్నెస్ అలవెన్స్ పెంపుదల ప్రకటించారు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు జూలై 2024 నుండి 53% డియర్నెస్ అలవెన్స్ ప్రకటించారు. కొత్త రేట్ల ఆధారంగా డిఎస్ స్కోరు 56% పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో పాటు 69 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరే వీలుంది. అయితే DA పెంపు వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం, పెన్షన్ ఎంత మేర పెరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా all India consumer price ఇండెక్స్తో శాతం పెరుగుదల ఆధారంగా DA డిఆర్ను కేంద్ర ప్రభుత్వం లెక్కిస్తోంది. ప్రభుత్వం సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి 1, జూలై 1 తేదీలలో ఈ భత్యాలను సవరిస్తుంది. ఉదాహరణకి కనీస జీతం 18,000 ఉన్న ఉద్యోగులకు 3% DA పెంపుతో 540 రూపాయల వేతనం పెరుగుతుంది. గరిష్టంగా 2,50,000 జీతం పొందే వారికి 7,500 పెరుగుదల లభిస్తుంది. దీనివల్ల పెన్షన్దారులు కూడా ఈ స్కీమ్ కింద ప్రయోజనం పొందుతారు. అయితే వారికి పెన్షన్ 272 నుండి 3,750 వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.